ఇప్పుడైతే నేను వరలక్ష్మి వ్రతం కోసం షాపింగ్కి వెళ్దామని రెడీ అయ్యాను. రేపే వరలక్ష్మి వ్రతం కాబట్టి అందరి ఇళ్లలో చాలా హడావిడిగా ఉండుంటది, చాలా వర్క్స్ ఉంటాయి. సో పిల్లలందరూ అమ్మలకి కొంచెం హెల్ప్ చేస్తూ ఉండండి. సహృద ఎలాగో ఇంట్లో లేదు, స్కూల్కి వెళ్ళిపోయింది. లేదు అంటే నేను వస్తానని గోల చేసేది. సో ఇప్పుడు మనం వెళ్ళిపోదాం. వరలక్ష్మి వ్రతం షాపింగ్ కోసం అని వచ్చాను. ఇక్కడ క్లైమేట్ చూడగానే అద్దరిపోయింది అనిపించింది. కాసేపు అలా చూస్తూ రిలాక్స్ అయ్యాను. సో ఇప్పుడైతే కావాల్సిన కొన్ని షాపింగ్ చేద్దాం. ఇవైతే ఒరిజినల్ సిల్వర్ కాదు, జస్ట్ జర్మన్ సిల్వర్. చాలా కాస్ట్ ఉంది. ఇంత కాస్ట్ పెట్టి తీసుకోవడం అనవసరం అనిపించింది నాకైతే. ఇంత కాస్ట్ ఉన్నా ఎంత మంది కొంటున్నారో, కౌంటర్ కాడ చాలా క్రౌడ్ ఉంది. మనకున్న దాంట్లోనే అమ్మవారికి భక్తితో ఇష్టంగా పూజ చేయడం ఇంపార్టెంట్ అనిపించింది నాకైతే. సో నాకైతే కొన్ని అవసరం ఉన్నాయి తీసుకున్నాను అంతే. ఇక్కడ కొన్ని డెకర్ ఐటమ్స్ చూస్తున్నాను. అండ్ ఇక్కడ అమ్మవారి డాల్స్ చూడండి ఎంత బాగున్నాయో, కానీ ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ ఉన్నాయి ఒక్కొక్కటి. నేను బయటకు వచ్చేసాను కదా, సహృద స్కూల్ నుండి ఇంటికి వచ్చిందంట. నేను లేనని చూసేసి మా తమ్ముని పానీపూరి తిందాం పద మామ అని అన్నదంట. నేను తినిపించను, మీ అమ్మ నన్ను తిట్టేస్తుంది, మీ అమ్మ పర్మిషన్ తీసుకున్నాకనే వెళ్దాము, లేదంటే నేను రాను అని చెప్పాడంట. ఛీ, అసలు మా అమ్మ అంటే నీకు ఇష్టమే లేదు కదా, మా అమ్మ పేరుతో ఉంది అక్కడ షాప్ అది, అందుకే తీసుకెళ్ళమంటున్నా అని అన్నదంట. మంచి ప్లానింగే చేసుకుంది. నేనుంటే ఎలాగో ఇలాంటివి తినిపించనని వాడిని నమ్మించి తీసుకెళ్ళింది. అలా వాడు వీడియో తీసి నాకు పంపించాడు. సో ఇక్కడ నేను బ్యాంగిల్స్ చూస్తున్నాను అమ్మవారికి పెట్టడానికి, వాయనం ఇవ్వడానికి. అమ్మవారికి చీర తీసుకోవాలి, ఇంకా చాలా ఉన్నాయి కొనేటివి. ఫుల్ వీడియో లింక్ కింద ఇచ్చాను, చూసేయండి.